Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకు నేడు ఇన్ని ఎకరాల వారికి అయితే రైతు బంధు సాయం కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ జిల్లాలకు ముందుగా జమ చేస్తున్నారు, పడని వారు ఏం చేయాలి అన్నది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం అయితే గతంలోనే ఉన్న రైతు బంధును కాంగ్రెస్ రైతు బంధు అంటే కాంగ్రెస్ రైతు బంధు పథకాన్ని అయితే కొనసాగిస్తూ వస్తూ ఉంది. ఇక ఈ రైతు బంధు పథకాన్ని సాయం కింద అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున మన సీఎం రేవంత్ రెడ్డి గారు అర్హత కలిగిన రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 40% మందికే డబ్బులు జమ అయ్యాయని చెప్పడం జరిగింది. ఇక కేవలం 2 ఎకరాల లోపు వారికే పూర్తి స్థాయిలో జమ చేశామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మన తెలంగాణ కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఇక ఈ 3 ఎకరాల వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని, వారికి ఎకరానికి 15,000 రూపాయలను అయితే జమ అవుతాయని తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక గతంలో ఎవరైనా డబ్బులు పడని వారు ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు అని వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని, కేవలం ఈరోజు 3 ఎకరాల లోపు ఉన్న వారికే ఈ డబ్బులు జమ అవుతున్నాయని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.